మార్గశిర లక్ష్మీవార వ్రతం. మార్గశిర మాసంలో గురువారం మార్గశిర లక్ష్మీవారం వ్రతం, వ్రత విధానం, సమర్పించవలసిన నైవేద్యములు, వ్రత కథ గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒకనాడు నారదుడు, పరాశరుడు త్రిలోకాలు సంచరిస్తూ సేద తీరడానికి భూలోకంలో ఒక గ్రామానికి చేరుకున్నారు. ఆ సమయంలో ఆ గ్రామంలో నాలుగు వర్ణాల వారు ఇళ్లను గోమయంతో అలికి ముగ్గులు వేశారు. స్త్రీలందరూ తలంటు స్నానం చేసి కొత్త బట్టలు ధరించారు. లక్ష్మీ పూజ చేయడానికి నాలుగు వర్ణాల వారు కలిసి ఒక చోట చేరి లక్ష్మీదేవి ప్రీతి కొరకు గానం చేస్తూ ఉండగా వారి భక్తికి ఆశ్చర్యం చెందిన నారదుడు పరాశర మహర్షితో, మహర్షి, ప్రజలంతా కలిసి ఇంత ఆనందంగా చేస్తున్న ఈ పూజ ఏమిటి? నాకు ఈ పూజ గురించి తెలుసుకోవాలని కుతూహలంగా ఉంది. ఈ పూజ గురించి వివరంగా తెలియపరచండి అన్నాడు. గురువారం చేసే ఈ పూజను లక్ష్మీ పూజ అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం ఈ పూజ చేయడానికి శ్రేష్టమైనది, లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. నారదుడు, మహనీయ, ఈ పూజను ఇంతకుముందు ఎవరైనా చేశారా? చేస్తే ఎవరు చేశారో, వారికి ఏ ఫలం కలిగిందో తెలియజేయండి అనగా పరాశరుడు కథ చెప్పడం మొదలుపెట్టాడు. ఒకనాడు ఒక లక్ష్మీవారం విష్ణు పాదాలను సేవిస్తూ శ్రీ మహాలక్ష్మి స్వామితో, స్వామి, ఈరోజు మార్గశిర లక్ష్మీవారం, ప్రజలు నా వ్రతం చేసే రోజు. మీరు అనుమతిస్తే నేను భూలోకానికి వెళ్ళి నా వ్రతం చేసేవారిని అనుగ్రహిస్తాను అని పలికింది. విష్ణుమూర్తి సరే అనగా సర్వాలంకృత భూషితై భూలోకానికి పయనమైంది లక్ష్మీదేవి. ఒక ముసలి బ్రాహ్మణ స్త్రీ రూపంలో విష్ణుమూర్తి ఒక ఇంట్లోకి ప్రవేశించాడు. ఆ గ్రామంలో సంచరిస్తున్న మహాలక్ష్మీదేవి ఆ ఇంటి ముందుకు వచ్చి, అవ్వా, ఈరోజు మార్గశిర గురువారం, లక్ష్మీ పూజ, ఇల్లు గోమయంతో అలికి ముగ్గు పెట్టలేదేంటి అంది. అప్పుడు ఆ ముసలి స్త్రీ, అమ్మా, ఆ వ్రతం ఏమిటి, ఎలా చేయాలి, నువ్వు చెప్తే నేను కూడా చేస్తాను అని అడుగుగా శ్రీ మహాలక్ష్మి మందహాసంతో ఈ విధంగా పలికింది. మార్గశిర గురువారం ఉదయమే నిద్రలేచి ఇల్లు గోమయంతో అలికి ముగ్గులు పెట్టి లక్ష్మీదేవి పాదముద్రలను ముగ్గుతో వెయ్యాలి. కొత్త కొలత పాత్రను తెచ్చి కడిగి ఎండపెట్టాలి. దాన్ని వివిధ రకాలైన ముగ్గులతో, బొమ్మలతో అందంగా తయారు చేయాలి. శుచిగా స్నానం చేసి ఒక పీటను తీసుకొని దానిని కడిగి దాని మీద కొత్త ధాన్యం పోయాలి. దాని మీద కొలత పాత్రను ఉంచి పసుపు నీటితో కడిగిన పోక చెక్కను ఉంచాలి. తెల్ల ధాన్యాన్ని ఈ మాసంలో కొలవాలి.
మనసులో కోరికను చెప్పుకొని కొద్దిగా తెల్లధాన్యాన్ని కొలత పాత్ర మీద పోయాలి. ఎరుపు రంగు వస్త్రాన్ని దాని మీద ఉంచి ఎర్రని పూలతో పూజించి శ్రీ మహాలక్ష్మిని తలుచుకొని దీపారాధన చేయాలి. మొదట పాలు నైవేద్యంగా పెట్టాలి. తర్వాత నూనె వాడకుండా నేతితో చేసిన పిండి వంటలను మాత్రమే నైవేద్యంగా పెట్టాలి. ఇది ఒక విధానం. లక్ష్మీదేవి ఆ అవ్వతో రెండో విధానం చెప్పడం మొదలుపెట్టింది. రెండో విధానం చాలా సులభమైనది. మార్గశిర శుక్ల దశమి తిథి గురువారం వచ్చిన రోజున నిష్ఠతో ఈ వ్రతాన్ని చేస్తే తప్పక సిరి వస్తుంది. ఈ వ్రత నైవేద్యం పంచిపెట్టకపోతే మాత్రం లక్ష్మీ కటాక్షం లభించదు. మనస్సును నిర్మలంగా ఉంచుకొని 10 మందిని పిలిచి ఈ వ్రతం చేయాలి. పసుపు కుంకుమలు పంచిపెడితే ఆ ఇంట లక్ష్మీ తాండవిస్తుంది. ఈ వ్రతం మాత్రమే కాదు, మరికొన్ని ఆచరించాలి అవ్వ. గురువారం ఉదయమే లేచి పొయ్యి బూడిద తీయకపోయినా, ఇల్లు వాకిలి తుడవకున్నా ఆ ఇంట లక్ష్మి నిలవదు. ఏ స్త్రీ గురువారం శుచిగా మడి వస్త్రం ధరించి వంట చేసి పూజ చేస్తుందో ఆ ఇంట లక్ష్మి స్థిరంగా ఉంటుంది. ఏ స్త్రీ గురువారం నాడు పిల్లలను తిడుతుందో, కొడుతుందో, ఇల్లు వాకిలి చిమ్మదో, అంట్లు కడగదో ఆ ఇంట ఒక్క క్షణం కూడా లక్ష్మి ఉండదు. ఏ స్త్రీ సాయంకాలం వేళ గడపకు రెండు వైపులా దీపాలు ఉంచదో ఆ ఇంట లక్ష్మి నిలవదు. అంతేకాదు, ఆ ఇంట ధనానికి, సంతానానికి హాని కలుగుతుంది. అదేవిధంగా గురువారం ఉడకని పదార్థాలు, నిషిద్ధ పదార్థాలు తినే ఇంట, అశుభ్ర ప్రదేశాలలో తిరగడం, అత్తమామలను దూషించడం, సేవించకపోవడం చేసే స్త్రీ ఇంట లక్ష్మీ పాదం కూడా పెట్టదు. భోజనం ముందు తర్వాత కాళ్ళు చేతులు ముఖము కడగని వారి ఇంట లక్ష్మి కనిపించదు. ఇతరులతో మాట్లాడుతూ ప్రతి మాటకు ఏ స్త్రీ అకారణంగా అసందర్భంగా గట్టిగా నవ్వుతుందో అక్కడ లక్ష్మి ఉండదు. ఏ స్త్రీ అందరి చేత అభిమానించబడుతుందో, గౌరవించబడుతుందో అక్కడ లక్ష్మి ఉంటుంది. ఏ స్త్రీ గురువారం దానధర్మాలు పూజలు చేయదో, భర్తతో గొడవ పడుతుందో ఆ స్త్రీ పాపాత్మురాలిగా జీవిస్తుంది. గురువారం, అమావాస్య, సంక్రాంతి తిథులలో నిషిద్ధ పదార్థాలను తినే స్త్రీ యమపురికి పోతుంది. జ్ఞానంతో స్త్రీ పైన చెప్పబడ్డ 3 తిథులలో నిషిద్ధ పదార్థాలను తినకుండా నక్తం ఉంటుందో, అంటే ఒంటిపూట ఉంటుందో లక్ష్మిని పూజిస్తుందో ఆ స్త్రీ ఇల్లు ధనధాన్య పుత్రపౌత్రాదులతో వర్ధిల్లుతూ ఉంటుంది. ప్రతి స్త్రీ తాను నిత్యం ఆచరించే పనులు ఆధారంగా చేసుకునే లక్ష్మీ అనుగ్రహం ఉంటుంది. ప్రతిరోజు ఉదయమే నిద్రలేచి ముఖం కడుక్కోవాలి. అలా చేయని స్త్రీ ముఖం చూస్తేనే మహాపాతకాలు కలుగుతాయి. భుజించే సమయంలో పడమర, దక్షిణం దిక్కులకు కూర్చొని భోజనం చేయకూడదు. అలాగే నిత్యం దీపారాధన చేయకుండా ఇంట్లో భోజనం చేయడం తగదు. చీకటి పడిన తర్వాత తలకు నూనె రాయకూడదు. కట్టి విప్పిన బట్టలు, మురికిగా ఉన్న బట్టలను ఎక్కడ పడితే అక్కడ పడవేయడమే పెద్ద దరిద్రం. భర్త అనుమతి తీసుకోకుండా అందరి ఇంటికి తిరిగే స్త్రీ ఇంట, భర్త మాట వినని స్త్రీ ఇంట, దైవం యందు బ్రాహ్మణుల యందు భక్తి విశ్వాసాలు లేనటువంటి, పూజలు చేయనటువంటి స్త్రీలు ఉన్న ఇళ్ళు శ్మశానాలతో సమానము. అందువల్ల అక్కడికి లక్ష్మీదేవి రాదు. నిత్యం దరిద్రం ఆ ఇంట తాండవిస్తుంది అని లక్ష్మీదేవి ఆ ముసలి బ్రాహ్మణ స్త్రీకి వివరించింది. ఆ గ్రామంలో ప్రతి ఇంటిని చూసి రావడానికి బయలుదేరింది లక్ష్మీదేవి. ఆ సమయానికి గ్రామంలో ఉన్న స్త్రీలంతా నిద్రలోనే ఉండడం చూసి లక్ష్మీదేవి అసహ్యించుకుంది. ఆ ఊరి చివరకు వెళ్ళింది. అక్కడ ఒక పేద స్త్రీ ప్రతిరోజు ఇల్లును గోమయంతో అలికి ముగ్గులు పెట్టేది. బియ్యపిండితో ముగ్గు వేసి లక్ష్మీదేవి పాదముద్రలను వేసి లక్ష్మీదేవి విగ్రహం దగ్గర నిత్యం దీపం పెట్టి ధూపం వేసి నైవేద్యాలు పెట్టి పద్మాసనంలో కూర్చుని నిత్యం లక్ష్మిని ఆరాధిస్తూ ఉండేది ఆ పేద స్త్రీ. ఆమె భక్తికి మెచ్చిన మహాలక్ష్మి ఆమె ఇంట పాదాలు మోపింది. ఓ భక్తురాలా, నీ భక్తికి మెచ్చాను, వరం కోరుకో, ప్రసాదిస్తాను అని పలికింది. సాక్షాత్తు లక్ష్మీదేవిని చూడడంతో ఆ స్త్రీ నోటమాట రాక ఏ కోరిక కోరలేదు. అప్పుడు లక్ష్మీదేవి, నీవు కోరకుండానే నేను వరాలు ఇస్తున్నాను. నీవు మరణించే వరకు సకల సంపదలను అనుభవిస్తావు. మరణం తరువాత వైకుంఠానికి చేరుతావు అని వరాలిచ్చింది. నా వ్రతం విడవకుండా చెయ్యి, విష్ణుమూర్తి అనుగ్రహం కూడా కలుగుతుంది అని పలికింది. మహాలక్ష్మి చెప్పిన విధంగానే ఆ స్త్రీ లక్ష్మిని నిత్యం పూజించి సకల సంపదలు, భోగభాగ్యాలు, ఐదుగురు కుమారులతో ఆ స్త్రీ జీవితం ఆనందంగా గడిపింది అంటూ మహర్షి పరాశరుడు నారదమునీంద్రుల గారితో పలికెను. శ్రీ మహాలక్ష్మిచే స్వయంగా చెప్పబడిన ఈ వ్రతం చాలా విశిష్టమైనది. ఈ కథను నిత్యం చదవడం వలన శుభాలు కలుగుతాయి. మార్గశిర లక్ష్మీవార వ్రతం.
మార్గశిర మాసంలో వచ్చే గురువారం అంటే లక్ష్మీవారం నాడు చేసే పూజను మార్గశిర లక్ష్మీవార వ్రతం అంటారు. సంవత్సరానికి ఒకసారి వచ్చే మార్గశిర మాసం నాడు ఈ పూజను ఆచరించడం సర్వశ్రేష్టం. ఈ వ్రతం లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది అని పరాశర మహర్షి నారదుడికి తెలిపారు. మార్గశిర నెలలో లక్ష్మీ పూజ చేసుకొని ఈ వ్రతమును ఆచరించడం వల్ల రుణ సమస్యలు తొలగి శ్రేయస్సు, సంపద మరియు ఆరోగ్యం కలుగుతుందని విశ్వాసం. మార్గశిర లక్ష్మీవార వ్రత విధానం. మార్గశిర లక్ష్మీవార వ్రత పూజా విధానం దీపావళి లక్ష్మీ పూజ మరియు వరలక్ష్మీ పూజ వలె ఉన్నప్పటికీ అమ్మవారికి సమర్పించే నైవేద్యం వైవిధ్యమైనది. మార్గశిర మాసంలో వచ్చే అన్ని గురువారాలలో ఉదయమునే నిద్రలేచి ఇల్లు శుభ్రం చేసి తలస్నానం చేయవలెను. ప్రత్యేకించి పూజ ముగిసే వరకు తలకు నూనె రాసుకోకూడదు, దువ్వెనతో దువ్వుకోకూడదు. చక్కగా అలంకరించబడిన లక్ష్మీ అమ్మవారి యొక్క చిత్రపటమును లేదా చిన్న విగ్రహంను పూజకు సిద్ధం చేసుకోవలెను. అధౌ పూజ్యో గణాధిపః అని మొట్టమొదట గణపతికి ప్రథమ పూజ చేయవలెను. గణపతి పూజానంతరం లక్ష్మీ అమ్మవారికి అధాంగ షోడశోపచార పూజ మరియు అష్టోత్తర పూజను చేయాలి. ఈ నెల రోజులు ప్రతి గురువారం ప్రత్యేక నైవేద్యం సమర్పించాలి. మార్గశిర లక్ష్మీ పూజ కథ చదువుకొని అక్షింతలను శిరస్సు మీద ధరించాలి. లక్ష్మీ పూజ మార్గశిర నెలలో అన్ని గురువారాలు చేస్తారు. కేవలం 4 గురువారాలు మాత్రమే మార్గశిర మాసంలో ఉంటాయి. కానీ ఈ లక్ష్మీ పూజ పుష్యమాసంలో వచ్చే మొదటి గురువారం నాడు కూడా చేయాలి. అదే ఇక్కడ విశేషం. మార్గశిర లక్ష్మీవారి వ్రతం సమయంలో అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యములు: మొదటి వారం పులగం, రెండవ వారం అట్లు తిమ్మనం, మూడవ వారం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం చిత్రాన్నం గారెలు, ఐదవ వారం పూర్ణం బూరెలు. అనగా అనగా ఒక ఊళ్ళో ఒక జమీందారు కుటుంబం ఉంటుంది. వాళ్ళకి ఒక అమ్మాయి ఉంటుంది. ఆ అమ్మాయి పేరు సుశీల. సుశీలకి చిన్నప్పుడే తల్లి చనిపోతుంది. తండ్రి ఇంకో పెళ్లి చేసుకుంటాడు. సవితల్లి వస్తుంది. ఆ సవితల్లికి ఒక కొడుకు ఉంటాడు. ఆ పిల్లాడు చంటి పిల్లాడు కావడంతో ఈ సవితి కూతురికి అప్పచెప్పేసి ఆడించమని అప్పచెప్తూ ఉంటుంది. బయట పప్పులు ఉప్పులు అన్నీ ఎండబెట్టి వాటి కాపలా కూర్చోమని చెప్పి ఈ పిల్లకు ఒక చిన్న బెల్లం ముక్క ఇచ్చి ఆడించమని, వాడిని ఆడించుకుంటూ కూర్చోమని చెప్తుంది. ఈ అమ్మాయికి దైవభక్తి అంటే చాలా ఎక్కువ, లక్ష్మీదేవి అంటే చాలా ఇష్టం. దాంతో ఏం చేస్తుంది, ఒక మట్టి తెచ్చుకుని మట్టితో లక్ష్మీదేవి బొమ్మను తయారు చేసి ఆ బొమ్మకి పూజ చేసుకుంటూ బొమ్మకి బెల్లం ముక్క నైవేద్యం పెట్టి తింటూ అలా ఆడుకుంటూ ఉంటుంది. అలాగా కొంచెం రోజులు గడుస్తుంది. ఈలోగా ఒకరోజు ఈ మట్టితో చేసిన లక్ష్మీదేవికి పూజ చేయడం అది చూస్తుంది వాళ్ళమ్మ. చూసి ఏంటి ఇంట్లో మట్టితో ఆటలని చెప్పి చీపురు తెచ్చి చీపురుతో తోసేస్తుంది ఆ బొమ్మని. తోసేస్తే ఆ వెంటనే ఆ బొమ్మను తీసుకుని లోపల దాచుకుంటుంది అన్నమాట. దాచుకుని వాళ్ళమ్మ చూడకుండానే మెల్లిగా పూజ అది చేసుకుంటూ ఉంటుంది రోజును. అలా ఉండగా కొన్నాళ్ళకి ఆ పిల్ల పెరిగి పెద్దదవుతుంది. యుక్త వయసు వచ్చాక మంచి సంబంధం వస్తుంది, పెళ్ళి అవుతుంది. పెళ్ళి అయితే అప్పుడు అత్తవారింటికి వెళ్ళేటప్పుడు ఈ బొమ్మను కూడా తీసుకుని వెళ్ళిపోతుంది. అత్తవారింట్లో వాళ్ళు సకల సిరి సంపదలతో తొలతూగుతూ ఉంటారు. రోజు రోజుకి ఐశ్వర్యం పెరిగి చక్కగా ధనవంతులుగా మారుతారు వాళ్ళు. ఇక్కడ ఈ పుట్టింట్లో మాత్రం వీళ్ళు ఉన్న ఆస్తులన్నీ పోయి కటిక దరిద్రులుగా మారిపోతారు. తినడానికి తిండి లేక అలాంటి పరిస్థితుల్లో ఒకరోజు తమ్ముడు వస్తాడు అక్క ఇంటికి. వచ్చి మన ఇంట్లో పరిస్థితి బాగోలేదు, ఇలా ఉంది అని చెప్పి వివరంగా చెప్తే పాపం సుశీల చాలా బాధపడుతుంది. బాధపడి తమ్ముడికి ఒక వెదురు కర్రలోని బంగారం, వరహాలు, డబ్బు అన్నీ పెట్టి వెదురు కర్రలో పెట్టి మళ్ళీ కవర్ చేసి ఇస్తుంది. ఎక్కడ పెట్టుకొని జాగ్రత్తగా పట్టుకెళ్ళి ఇంటికి అని. పట్టుకెళ్ళమంటే వెళ్తూ వెళ్తూ చెరువు గట్టున అక్కడ పెట్టి మంచినీళ్ళు తాగుదామని మంచినీళ్ళు తాగుతుంటాడు. ఈలోగా ఎవరో వచ్చి ఆ కర్ర తీసుకుపోతారు. అయ్యో అని చెప్పి వెనక్కి వెళ్ళి చెప్తాడు మళ్ళీ అక్కకి ఇలా జరిగిందని. చెప్తే సరే అని ఈసారి చెప్పుల జతలోని డబ్బులు అవి పెట్టి వరహాలు అటువన్నీ పెట్టి మళ్ళీ కుట్టేసి ఓ మూట కట్టి ఆ మూటని ఇస్తుంది. జాగ్రత్తగా పట్టుకెళ్ళి ఇంటికి పట్టుకెళ్ళి తండ్రికి ఇవ్వమని చెప్తుంది. చెప్తే పట్టుకెళ్తాడు తమ్ముడు. పట్టుకెళ్తూ తోవలో చెరువు గట్టుకొచ్చేసరికి దాహం వేస్తుంది. సరే చెప్పులు పక్కన పెట్టుకొని మంచినీళ్ళు తాగుతూ ఉంటాడు. ఈలోగా ఎవరో వచ్చి ఆ మూట పట్టుకుపోతారు, ఆ చెప్పుల మూటని. దాంతో మళ్ళీ ఏం చేసేది లేక ఇంటికి వెళ్ళి చెప్తాడు మళ్ళీ అక్కకి. చెప్తే ఈసారి ఏం చేస్తుందంటే ఒక పెద్ద గుమ్మడి పండు తెచ్చి ఆ గుమ్మడి పండు తొలిచి అందులోని వరహాలు, డబ్బు, బంగారం అన్నీ పెట్టి జాగ్రత్తగా మళ్ళీ మూత పెట్టి ఇస్తుంది. ఎక్కడ పెట్టకుండా జాగ్రత్తగా తీసుకెళ్ళాను. వెళ్తూ ఉంటాడు, మంచి ఎండలో వెళ్తూ ఉంటాడు. దాంతో అలసిపోయి ఒక చెట్టు కింద పడుకోవడం కోసం ఆ తల కింద ఆ గుమ్మడి పండు పెట్టుకుని పడుకుంటాడు. ఎవరో వచ్చి చూస్తే గుమ్మడి పండు భలేగా ఉందని చెప్పి తీసుకుపోతారు ఆ పండు. తీసుకెళ్ళిపోతే అయ్యో ఇదేంటి ఇలా జరిగిందని మళ్ళీ వెనక్కి వెళ్ళి చెప్తాడు. ఈసారి ఎలాగైనా అమ్మని తీసుకొచ్చి మనం పూజ చేయించాలని చెప్పి వాళ్ళ అమ్మని తీసుకురమ్మంటుంది. అప్పుడు వాళ్ళ అమ్మని తీసుకుని వస్తాడు. వాళ్ళ అమ్మ చేత అమ్మ అమ్మ మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకుందాం మనం అని చెప్తుంది. అలాగే అంటుంది తల్లి. అన్నాక పొద్దున నువ్వు నోట్లో ఏం వేసుకోకని చెప్తుంది. సరే అంటుంది తల్లి. కూతురు వెళ్ళి చక్కగా స్నానం చేసి మడిగా వంట చేస్తూ ఉంటుంది. ఈ తల్లి పిల్లలందరికీ చద్దన్నాలు పెట్టి వాళ్ళతో పాటు తను కూడా 2 ముద్దలు నోట్లో వేసేసుకుంటుంది.
పూజ చేసుకుందాం రా అమ్మ, స్నానం చేయంటే, అయ్యో నేను ఇప్పుడే చద్దన్నం తినేసానని జరిగిందంతా చెప్తుంది. అయ్యో అని చెప్పి మొదటి వారం కూతురు ఒక్కతే పూజ చేసుకుంటుంది. రెండో వారం వస్తుంది. రెండో వారం వచ్చేసరికి పిల్లలందరికీ తలకు నూనె రాస్తూ తను కూడా తలకు నూనె రాసేసుకుంటుంది. అయ్యో అదేంటి రెండో వారం కూడా పాపం చేసుకోవడం వల్లదని బాధపడుతుంది కూతురు. మూడో వారం వస్తుంది. ఈసారి ఎలాగైనా చేయించాలి పూజ అని చెప్పి పెరట్లో గొయ్యి తవ్వి ఆ గోతిలో వాళ్ళ అమ్మను కూర్చోబెట్టి పైన బండి చక్రం మూతేస్తుంది. ఈ పిల్లలందరికీ చద్దన్నాలు పెట్టేవాళ్ళు ఎవరు లేక వాళ్ళ అరటిపళ్ళు వెలగపళ్ళు అవన్నీ తినేసి ఆ తొక్కలన్నీ పట్టుకెళ్ళి అక్కడ పడేస్తూ ఉంటారు ఆ గోతిలో. వాళ్ళ అమ్మమ్మ అవి ఎంత గుజ్జు ఉండిపోయిందర్రా అని అవన్నీ ఊడ్చుకుని తినేస్తూ ఉంటుంది. ఈ విధంగా మూడో రోజు మూడో వారం పూజ కూడా చేసుకోవడం అవ్వలేదు. దాంతో కూతురు బాధపడుతుంది. నాలుగో వారం వచ్చేసరికి ఎలాగైనా సరే చేయించాలని చెప్పి కొంగు కొంగు కట్టుకుని కూడా కూడా తిప్పుకొని మొత్తం మీద ఏమి ఆటంకం లేకుండా మొత్తం వంట పని అది పూర్తి చేసుకుని పూజకి కూర్చుంటారు. కూర్చుంటే కూతురు పూజ చేస్తుంటే మహాలక్ష్మి ముందుకు వస్తూ ఉంటుంది. తల్లి పూజ చేస్తుంటే వెనక్కి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇదేంటమ్మా లక్ష్మీదేవి ఇలా ఎందుకు చేస్తున్నావు అంటే, మీ అమ్మ చేసే పూజను నేను స్వీకరించను, మీ అమ్మ నన్ను చీపురుతో కొట్టి అవమానించింది చిన్నప్పుడు, నీ చిన్నప్పుడు, ఆవిడ చేత క్షమాపణ చెప్పించు ముందు అంటుంది. ఆవిడ చేత క్షమాపణ చెప్పించి మళ్ళీ మార్గశిర లక్ష్మీవారం పూజ యథావిధిగా జరిపిస్తుంది. జరిపించిన తర్వాత చెప్తుంది, లక్ష్మీదేవి పూజ అయిన వెంటనే మీ అమ్మకి అన్నం పెట్టి ఒక పాత చీర కట్టబెట్టి నడ్డికి తాటికమ్మ కట్టి ఊరు పొలిమేర దాటేదాకా తరిమి కొట్టండి అంటుంది. అంటే సరే అంటుంది అని చెప్పి పూజ అంతా అయిపోయిన తర్వాత భోజనం పెట్టేస్తుంది. పెట్టేసి మహాలక్ష్మీదేవి చెప్పిన విధంగానే చేస్తుంది. తాటికమ్మ కట్టేసి నడ్డికి పాత చీర కట్టబెట్టి ఊరు పొలిమేర దాకా దాటి దాకా తరిమి కొడతారు రాళ్ళతో. ఊరు అయ్యో అక్క అనుకుంటుంది, అయ్యో కూతురు ఇంటికి వస్తే ఎంతో బాగా చూస్తుంది అనుకుంటే ఇలా ఏంటి ఇలా అవమానించింది మన్ని అనుకుని బాధపడుతూ ఉంటుంది. అలా వెళ్తూ ఉంటే ఊరు పొలిమేర దాటేసరికల్లా తను కట్టుకున్న పాత చీర కాస్త పట్టు చీర అయిందిట. నడ్డి కట్టిన తాటికమ్మ వడ్డాణం అయింది. ఒంటికి తగిలిన గాయాలన్నీ కూడా సర్వాభరణాలు అయ్యాయి. అప్పుడు ఆవిడ తీసుకురావడానికి, ఆవిడ తీసుకెళ్ళడానికి బళ్ళు వస్తున్నాయి అటు నుంచి. అంటే వాళ్ళ పోయిన ఆస్తులన్నీ తిరిగి వచ్చాయి. మరి మార్గశిర లక్ష్మి పూజ చేసుకుంది కదా, అందుకని ఆవిడ వాళ్ళ ఆస్తులన్నీ వెనక్కి వచ్చాయి అన్నమాట. ఆవిడ ఇదంతా మార్గశిర మహాలక్ష్మి మహాత్మ్యం అనుకుని సంతోషించి దండం పెట్టుకుని మనసులోనే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళేసరికి నౌకర్లు చాకర్లతో ఇల్లు కళకళలాడుతూ ఉంటుంది. చుట్టుపక్కల వాళ్ళందరూ చూసి, ఏంటమ్మా నిన్నటిదాకా తిండి తినడానికి లేక కటిక దరిద్రాలు అనుభవించారు, ఇవాళ ఒక్కసారిగా బాగానే వచ్చాయి ఆస్తులు, మీకు ఎలా వచ్చాయంటే చెప్తుంది, మార్గశిర మహాలక్ష్మి పూజ చేసుకున్నాము, ఆవిడ దయ వల్ల మాకు పోయిన సంపదలన్నీ మాకు తిరిగి వచ్చాయి అంటుంది. అప్పటి నుంచి ఊళ్ళో వాళ్ళందరూ కూడా వాళ్ళు కూడా యథాశక్తి మహాలక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజ చేసి నైవేద్యాలు సమర్పించి సిరి సంపదలతో ఆయురారోగ్యాలతో తొలతూగుతూ ఉంటారు. అందరూ పట్టారు, నేను పట్టాను. భక్తి తప్పన ఫలం తప్పరాదు, అక్షంతలు తక్కువైనా ఐదోతనం తక్కువ కాకూడదు అని దండం పెట్టుకుని లక్ష్మీదేవి కథను చెప్పుకొని అక్షంతలు తల మీద వేసుకుంటారు స్త్రీలు. ఇదండి మార్గశిర మహాలక్ష్మి కథ. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసినట్టయితే ఛానల్లో ఉన్న వీడియోలన్నీ మీకు కనిపిస్తాయి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.